ఈ సంవత్సరం శ్రీశైలంలో ఉగాదికి రద్దీ అంతా ఇంతా లేదు. నైట్ పదకొండు గంటలకి మా బస్సు శ్రీశైలంలోకి ఎంటర్ అవ్వడానికి చాలా కష్టపడింది. ఎటు చూసినా సైడ్ అన్ని వెహికల్స్, ఎక్కడికక్కడ నిద్రపోయే భక్తులు. చూడండి, బస్సు వెళ్ళటానికి చాలా కష్టపడింది. పోలీసులు వాళ్ళందరూ వచ్చి క్లియర్ చేసిన తర్వాత అప్పుడు కానీ బస్సు బయలుదేరింది. అయినా సరే సైడ్కి అటు ఇటు బస్సులు, వెహికల్స్, కార్లు అన్నీ చాలా అడ్డంగా ఉన్నాయి. ప్రజలైతే ఎక్కడికక్కడ కింద ఏది ఉంటే అది వేసుకొని పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఉగాదికి కర్ణాటక నుంచి భక్తులు భ్రమరాంబికాదేవిని తమ ఇంటి ఆడపడుచుగా తలచి పసుపు కుంకుమ చీరే సమర్పించడానికి తండోపతండాలుగా కాలినడకన వస్తారు. అందుకే శ్రీశైలంలో ఉగాదికి అంత రద్దీ ఉంటుంది.